ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వ వైద్య కళాశాలలను ప్రైవేటీకరణ చేయడానికి ప్రయత్నాలు చేయడం మంచి పద్ధతి కాదని విశాఖపట్నం జిల్లా పెందుర్తి నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు అన్నంరెడ్డి అదీప్ రాజు అన్నారు. ముఖ్యమంత్రి తీరుపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రభుత్వ వైద్య కళాశాలల ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ పార్టీ ఆధ్వర్యంలో కోటి సంతకాల కార్యక్రమాన్ని నియోజకవర్గంలో పూర్తి చేసుకున్న సందర్భంగా వాటిని జిల్లా కేంద్రానికి తరలించే వాహనాన్ని ఆయన జెండా ఊపి ప్రారంభించారు. ప్రభుత్వ వైద్యం ప్రజల హక్కు అని కార్యక్రమంలో సరగడం చిన్నాపలనాయుడు నాయకులు పాల్గొన్నారు.
కూడా ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్నట్టు అన్యాయం తెలియజేయాలనేటువంటి ఉద్దేశంతో ఇవాళ ప్రతి ఒక్కరిని కూడా కలిసి, సామాన్య ప్రజలందరినీ కూడా కలిసి వాళ్ళ అందరి మద్దతుని కూడా ఇవాళ సంతకాల ద్వారా సేకరించడం జరిగింది. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా కోటి పైచిలకు సంతకాలు సేకరించాలి అని చెప్పి మరి జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచన. అయితే ఆ సంకల్పం మంచిదైతే ఏ కార్యక్రమం అయినా విజయవంతం అవుతుంది అని చెప్పడానికి ఇదే ఉదాహరణ. ఇవాళ చూసుకుంటే పెందుర్తి నియోజకవర్గంలోని సుమారుగా ఇప్పటికీ యాభై ఐదు వేల సంతకాలు ఇవాళ కేవలం పెందుర్తి నియోజకవర్గంలోనే సేకరించి ఇవాళ మీ అందరి ముందే ఆ సంతకాలన్నింటినీ కూడా ఈ బాక్సుల్లో కూడా మరి ఇవాళ ప్యాక్ చేసి వీటన్నింటినీ కూడా ఇవాళ అనకాపల్లిలో ఉన్నటువంటి జిల్లా పార్టీ అధ్యక్షులు పెద్దలు మాజీ మంత్రివర్యులు అమర్నాథ్ గారి సమక్షంలో మరి ఆయనకి హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. అక్కడి నుంచి మరి కేంద్ర కార్యాలయానికి వెళ్ళి మరి గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి చేతుల మీదుగా మరి పదిహేడవ తారీఖున గవర్నర్ గారికి కూడా నేరుగా ఈ సంతకాలన్నీ కూడా కోటి సంతకాలన్నీ కూడా అందించి ఈ ప్రభుత్వం మీద ప్రజలు ఎంత వ్యతిరేకంగా ఉన్నారనేటువంటి కూడా తెలియజేసేటువంటి కార్యక్రమం కూడా జరుగుతుంది. కాబట్టి మరి దీన్ని ఇంత విజయవంతం చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, సామాన్య ప్రజలకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి.